భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికిలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కోలార్ అనేటువంటి జిల్లా కొరకు మనం ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మరొకసారి నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ అవకాశంను బట్టి మేము నిన్ను స్తుతించున్నాం, ఘనపరుచున్నాం. ఈ సమయంలో కోలార్ జిల్లాలో ఉన్న ఐదు మండలాలు మరియు ఒక వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు ప్రార్థించుచున్నాం. దేవా, ప్రతి గ్రామమునకు మీ సువార్తను పంపండి. అలానే ప్రతి గ్రామమునకు మీ సేవకుడు వెళ్ళి సువార్త ప్రకటించుటకు ద్వారములు తెరవండి ప్రభువా. ఆ ప్రాంతాలలో సువార్త ప్రకటించబడకుండా ఉన్నటువంటి ప్రతి ఆటంకమును యేసు నామమున దూరపరచమని మేము మిమ్మల్ని వేడుకొనుచున్నాము. అలానే తండ్రి, మీరు వారిని ఆకర్షించండి. తండ్రి ఆకర్షించనిచో ఎవరునూ యేసు యొద్దకు రాలేరని బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి దేవా, సువార్త ద్వారా వారిని ఆకర్షించండి. వారు తమ పాపమును విడిచిపెట్టి యేసే నిజమైన దేవుడని నమ్మి రక్షించబడుటకు మీరు కృప చూపించండి. అక్కడ సంఘములు స్థాపించబడుటకు సహాయము చేయండి. ఆ సంఘముల ద్వారా మరికొన్ని ప్రాంతాలకు నీ సువార్త అందుటకు సహాయం చేయండి. అలానే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారుల కొరకు, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు ప్రార్థిస్తున్నాము. వారి పట్ల మీ కృప చూపండి. వారు నీతి కలిగి ప్రవర్తించుటకు సహాయము చేయండి. అలానే వారి రక్షణ కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. వారు రక్షింపబడి యేసే నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి. అలానే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉంటూ ఈ ప్రార్థనలో పాల్గొంటున్న వారు, ఏకీభవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి అవసరాలను తీర్చి వారిని ఆత్మీయంగా అభివృద్ధి పరచండి. ఈ యొక్క ప్రార్థనా గుంపులో మేమంతా నశించిపోతున్న ఆత్మల కొరకు ఇంకా ఆసక్తితో ప్రార్థించుటకు సహాయము చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.